ఎన్నికల రోజు కూతువరిపల్లి గ్రామంలో అనేక మంది పిల్లలను పట్టడం జరిగింది తప్పులతో కట్టడం జరిగింది పెట్టడం జరిగింది దాని ముందు పాసు జరిగింది అనేక వెహికల్ జరిగింది ఇన్ని కాల్చడం జరిగింది ఎన్ని కాదని ఎప్పుడు కూడా చెప్పలేరు ఇది జరిగేటువంటి వాస్తవాలు మరుసటి రోజు ముందు రోజు కార్లు కార్లు దాచారని మరుసటి రోజు ఆ కార్ మీద దాడి కదా మేము అందరం కూడా చూసా మంచి మీద దాడి జరగలేదు అని ప్రతి పోలీసు కానిస్టేబుల్ తెలుసు తెలుగుదేశం పార్టీ ఉన్న ప్రతి కార్యకర్త కూడా తెలుసు దాని మీద దాడి జరగ దాడి జరగలేదు అతను అద్భుతంగా నటుడు అద్భుత నటనతో ఐదు గంటల వరకు బాగున్న వ్యక్తి ఆరు గంటలకంతా చేతికి కట్టుకట్టి కాలు కట్టు కట్టి వీల్ చైర్ ఎక్కి చర్చలు ఎక్కి పెట్టుకొని ఒక అద్భుతమైనటువంటి నటనకు శ్రీకారం ఆ నటనతో చాలా ఉద్యోగస్తులు తెలుసు ముప్పై ఏడు మంది జైలు పాలయ్యారు చివరికి వెళ్ళి అతను మర్చిపోయింది భగవంతుడు హాస్పిటల్లో చేరను ఆ భగవంతుడు మొత్తం అవయవాలకు తనకి కాలు నుంచి తల వరకు సిటీ స్కాన్ తీపిచ్చాడు తన హాస్పిటల్ స్పష్టంగా ఆరు రిపోర్ట్లు ఇచ్చారు ఆరు సిటీ స్కాన్ రిపోర్ట్ చిన్న గాయం కూడా తనకి జరగలేదు లేదు అని చిన్న ముప్పై ఏడు మంది ఒక వ్యక్తి పైన దాడి జరిగితే చిన్న గాయం కూడా లేకుండా ఉండే పరిస్థితి ఎక్కడైనా మనం కొరకు చూసుంటామని అడుగుతున్నాం ఈరోజు మోహిత్ ఆ రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు తొమ్మిది పది వరకు సాక్షాత్తు జిల్లా పంచాయత్ మెయిన్ కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ గారు ఎన్నికల అధికారి సమక్షంలో స్ట్రాంగ్ రూమ్ దగ్గర ఉన్నారు సూపర్ సిసిపిటీ రికార్డు ఉంది సెల్ ఫోన్ కూడా లేదు అయితే రెండు నెలల తర్వాత మోహిత్ పేరున ఏ థర్టీ సెవెన్గా చేర్చి నొక్కు అరెస్ట్ చేస్తామని తీసుకురావడం ప్రజాస్వామ్యం ఆలోచించారు ఇది మంచి పద్ధతి కాదు ఎదురు చెప్తున్నా ఈరోజు మావాడు ఒకటి అంటారు నాన్న నేను కూడా ప్రజాపాఠాలకు సిద్ధం అవుతా ఏమీ తెలియదు నన్ను ఏ సంబంధం నన్ను అతను అంకుల మీదే గొడవ జరగలేదు అంకుల మీదే దాడి జరగలేదు అటువంటిది నా స్నేహితుడు పెళ్లికి నేను పోతుంటే వాళ్ళు మార్నింగ్ వాళ్ళ స్నేహితుడు పెళ్ళి ఈరోజు దుబాయ్లో ఆ పెళ్ళి చూసుకొని వాళ్ళు రాత్రి వెనక్కి రావాలి ఈవెన్ పదకొండు గంటల పది నిమిషాలు ఎయిర్ ఇండియా ఎల్లుండి సీటీ పోవాలి అందరం కలిసి గత ఏడు రోజులుగా మీ దగ్గరే ఉన్నాడు మోహిత్ మీరు అరెస్ట్ చేసుకొని ఉండొచ్చు కావాలని సెన్సేషన్ చేయాలని ఎవరినో మెప్పి మెప్పి మెప్పించడం కోసం ఎప్పుడు కోసం చేతుడు దుర్మార్గంలో ఆలోచన కలిగించరు పోరాటం సిద్ధపడుతున్నాం ప్రజా పోటాలు సిద్ధపడుతున్నాం ఆలస్యమైనా కూడా ఈ రాష్ట్రానికి చంద్రగిరి నియోజకవర్గం నుంచి ప్రజా పోరాటం ప్రారంభమవుతుందని హెచ్చరిస్తారు multimulti- Jazique福ARRbird ия